హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు మన హెల్తీ రెసిపీ వచ్చేసి రాగి పిండితో బూరెలు. వీటిని చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ఈ విధంగా ఒక కప్పు వరకు బెల్లంని తీసుకోవాలి. ఇందులోకి పావు కప్పు వాటర్ని వేసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టి బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండిని ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని, కొద్దిగా సాల్ట్ని, ఇలాచీ పౌడర్ని, 2 స్పూన్ల వరకు నువ్వులను కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా కరిగించుకున్న బెల్లం సిరప్ని ఇందులోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేయడం వల్ల పిండి మరీ లూజ్గా అయిపోకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా బెల్లం సిరప్ సరిపోకపోతే కొద్దిగా వాటర్ని కానీ పాలను కానీ వేసుకుంటూ అయినా తడుపుకోవచ్చు. ఈ విధంగా బాగా మెత్తగా చపాతీ పిండి కన్సిస్టెన్సీలో ఈ విధంగా కలిపి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని చేతికి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని వీటిని ఒక ప్లాస్టిక్ కవర్ పైన ఈ విధంగా బూరెల్లాగా ప్రెస్ చేసుకోవాలి. కొద్దిగా మందంగానే ప్రెస్ చేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ముందుగానే స్టవ్ పైన ఆయిల్ని హీట్ చేసుకొని వీటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వీటిని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం సేపటికి ఈ విధంగా బాగా పొంగుతూ వస్తాయి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలాగే మనం రెడీ చేసుకున్న అన్ని బూరెల్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే రాగి బూరెలు రెడీ అయిపోతాయి. ఇవి రాగి పిండితో చేసిన బూరెలని మనం చెప్పేదాకా ఎవరికీ తెలియదు. మరి ఇంత సింపుల్ ప్రాసెస్లో ఉన్న రాగి బూరెల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.